ఈ ఫోటోలో హాట్గా కనిపిస్తూ తన అందాలతో కుర్రకారులను కట్టిపడేస్తున్న ఈ ముద్దుగొమ్మ ఎవరో గుర్తుపట్టారా? తెలుగు మూలాలు ఉన్నప్పటికీ అమెరికాలో పుట్టి పెరిగిన ఈ క్యూటీ టాలీవుడ్లో చైల్డ్ ఆర్టిస్ట్గా ఏడు సినిమాల్లో నటించారు. మహేష్, పవన్ లాంటి అగ్ర హీరోల సినిమాల్లో నటించి మెప్పించారు. టాలీవుడ్లో చైల్డ్ ఆర్టిస్ట్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. టీనేజ్ కు వచ్చిన ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం హాలీవుడ్లో బిజీ హీరోయిన్ గా మారిపోయారు. వరుస సినిమాల్లో నటిస్తూ కెరీర్ బిల్డప్ చేసుకుంటున్నారు. ఇంతకీ ఈమె ఎవరో గుర్తుపట్టారా? తనెవరో కాదు, avantika vandanapu. వాస్తవానికి avantika పేరెంట్స్ the Hyderabad. వారు కాలిఫోర్నియాలో సెటిల్ అయిపోయారు. avantika రెండు వేల ఐదులో జన్మించారు. పదేళ్ల వయసులోనే తెలుగు సినిమాల్లో అవకాశాలు రావడంతో నాని హీరోగా నటించిన కృష్ణగాడి వీరప్రేమగాథ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా అవంతికకు అవకాశం వచ్చింది. కానీ కొన్ని కారణాల వల్ల మిస్ అయిపోయారు. తరువాత మహేష్ బాబు హీరోగా నటించిన బ్రహ్మోత్సవం సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా అరంగేట్రం చేశారు. మహేష్ సినిమాలో నటించిన తరువాత ఇంకా వరుస ఆఫర్లు వచ్చాయి. మనమంతా, ప్రేమ రారండోయ్ వేడుక చూద్దాం, బాలకృష్ణుడు, ఆక్సిజన్, అజ్ఞాతవాసి లాంటి సినిమాల్లో నటించి మెప్పించారు. ఆ తర్వాత పలు యాడ్స్ లో కనిపించి ఆకట్టుకున్నారు. కొంతకాలంగా టాలీవుడ్ కు గుడ్ బై చెప్పి పూర్తిగా కాలిఫోర్నియాలోనే సెటిల్ అయిపోయారు. టూ థౌజండ్ ట్వంటీ నుంచి హాలీవుడ్ లో పలు సినిమాలు, ఆల్బమ్ సాంగ్స్ లాంటివి చేస్తూ గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నంలో ఉన్నారు. ప్రస్తుతం ఈమె వయస్సు పద్దెనిమిదేళ్లు. కాకపోతే లేటెస్ట్ ఫోటోలు చూస్తుంటే మాత్రం ఆమె అలా కనిపించట్లేదు. చైల్డ్ ఆర్టిస్ట్ ఫోటోలతో చూస్తే గుర్తుపట్టలేనంతగా మారిపోయారు ఈ బ్యూటీ. మొదటిసారిగా చూసిన వారెవరూ తను గుర్తుపట్టలేకపోయారు. తరువాత ఆమె ఎవరో తెలుసుకుని ఆశ్చర్యపోతున్నారు. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.